హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి పన్నీర్ అండ్ పాలక్ కాంబినేషన్లో చూపిస్తానండి. చాలా బాగుంటుంది విత్ టమోటా అనమాట. టమోటా యాడ్ చేసుకొని పాలక్ పన్నీర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, పులావ్లోకి, అలాగే పుల్కాలోకి అన్నిట్లోకి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను ముందుగా పాలకూర తీసుకున్నాను. పాలకూర వచ్చేసేసి పెద్ద సైజుది ఒక కట్ట తీసుకున్నానండి. దీని కింద కాడలు కట్ చేసేసి తీసుకున్నాను అనమాట. ఈ పాలకూర వచ్చేసేసి ఒకసారి క్లీన్ చేసి తీసుకున్నాను నార్మల్ వాటర్లో. నెక్స్ట్ స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ పాలకూర యాడ్ చేసుకోవాలి. పాలకూర యాడ్ చేసిన తర్వాత వేడి నీళ్ళల్లో ఈ నీళ్ళు అనేది ఒక పొంగు అనేది రావాలండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువగా ఉడికించకూడదు పాలకూర. ఈ వాటర్ అనేది ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఒక పొంగు వచ్చేంత వరకు ఈ పాలకూర కొంచెం హాట్ వాటర్లో అనేది ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువగా ఉడికించామనుకోండి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ కూడా వస్తుంది మనకు కర్రీకి అనేది. ఒక టూ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ ఒక పొంగు రాగానే నేను ఇక్కడ పాలకూరని తీసేసుకుంటున్నానండి. పాలకూరని డైరెక్ట్గా తీసి చన్నీళ్ళల్లో మాత్రమే వేయాలి. మనకి కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ ఈ వాటర్లో యాడ్ చేసేసుకొని ఆ వాటర్లో మనం స్టవ్ మీద నుంచి పాలకూర తీసుకున్న తర్వాత ఆ వాటర్లో యాడ్ చేయాలి. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆకుకూర అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, లేదా కొంచెం బ్రౌనిష్గా వస్తుందన్నమాట కర్రీ వచ్చేసేసి. ఇక్కడ నేను హాట్ వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను. మనకి కర్రీలో యాడ్ చేసుకునే టయానికి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందని నేను ఇక్కడ పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసి తాలింపు గింజలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఆ ఆనియన్ యాడ్ చేశాను. ఆనియన్ అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఆనియన్లో వచ్చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను అనమాట. ఎప్పుడైనా సరే ఆనియన్స్లలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా ఫ్రై అవుతాయి అనమాట. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మనము టమోటాలు యాడ్ చేస్తున్నాం కాబట్టి అంత గ్రీనిష్గా అయితే రాదండి. ఒకవేళ టమోటాలు లేకుండా ప్రిపేర్ చేస్తే ఏంటంటే మనకి ఫుల్ ఆకుకూర ఏ కలర్లో గ్రీనిష్గా ఉంటుందో మనకి కర్రీ కూడా సేమ్ అదే గ్రీనిష్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఒక రెండు టమోటాలు తీసుకున్నానండి. మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసాము. యాడ్ చేసేసి టమోటా అనేది మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. పాలక్ పన్నీర్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని చాలామంది ఫీల్ అవుతుంటారు, కానీ చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఇక్కడ నేను పన్నీర్ వచ్చేసేసి ఇక్కడ ఒక two hundred grams paneer piece తీసుకున్నాను. ఇది మనకి ఏ సైజులో అయితే పీసులు మనం తినాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్నానండి. ఇవి పరోటా అవి చేసుకున్నప్పుడు తినడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి పరోటా కోసమే కాంబినేషన్గా చేసుకుంటున్నాను. ఇది వచ్చేసేసి కర్రీ.
నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత మనకి ఇందులో ఎంత క్వాంటిటీ అయితే కారం అవసరం ఉంటుందో అది నేను ఇక్కడ తాలింపులోనే యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం ఫ్రై అవుతుందని. నెక్స్ట్ ముందుగా మనం పక్కకు పెట్టుకున్నాం కదా పాలకూర, ఆ పేస్ట్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇందులోకి డైరెక్ట్గా ఇంకా యాడ్ చేసేసుకోవడమే. పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కారం యాడ్ చేశాను కాబట్టి ఇంకొంచెం కలర్ డిఫరెంట్గా ఉందన్నమాట. మనకి కావాలనుకుంటే ఈ పాలక్లోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. హోటల్ స్టైల్లో చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు కారం కంటే పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. పచ్చిమిర్చి యూజ్ చేయడం వల్ల ఏంటంటే పాలక్ పన్నీర్లో ఆ గ్రీనిష్ అనేది అట్లానే ఉంటుందన్నమాట. కలర్ చేంజ్ కాకుండా గ్రీన్ కలర్లో అలానే ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా మిక్సీ జార్లో కొద్దిగా ఉందండి పేస్ట్, అది కొంచెం వాటర్ యాడ్ చేసేసి యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసేసి ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ వాటర్లో ముందుగా ఉప్పు కారం అంతా మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని మనకి ఏమన్నా కొంచెం ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలి. లేదా నేను నాకు ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. పన్నీర్ పీసెస్ని యాడ్ చేసిన వెమ్మటే ఎమ్మటే ఎక్కువగా కలపకుండా కొంచెం అలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఒక ten to fifteen minutes stove వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచాలండి. స్లిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలన్నమాట. ఈ గ్రేవీలో అనేది పన్నీర్ పీసెస్ ఉడకడం వల్ల ఏంటంటే ఎంత ఎక్కువగా ఉడికితే దీనికి ఉప్పు కారాలంతా పన్నీర్కి బాగా పడతాయండి. టేస్ట్ మనం తినేటప్పుడు చప్పగా లేకుండా పన్నీర్ పీసు టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నెక్స్ట్ లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నానండి. మళ్ళీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్లో కంటే ఇంకా చపాతీలోకి, పరోటాలోకి, అలాగే రోటీలోకి, వీటిలలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ శ్రమ కూడా ఏముండదు, చాలా తక్కువలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను రెడీ అయిన కర్రీని సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.